ఇట్లా ఇబ్బంది పెడతారని ఇట్లా తాళం వేసాను మేడం.
కలిపేయటం మంచిది.
అదే మేడం.
ఎవరు ఇన్ఫార్మ్ చేయలేదా? మేడం ఉన్నారు కదా.
మేడం ఇప్పుడు దాకా లేదు మేడం.
కిచెనా? కిచెన్ అంటే
అంటే మాకు ఇక్కడ అడ్మిషన్ ఉంటుంది మేడం. ఒకరోజు అంటే స్టార్టింగ్ నుంచి కొంత రారు కదా, 80 మంది 70 మంది అట్లా ఉంటుంది మేడం.
ఓకే.
ఎంత అటెండెన్స్ ఉంటే అంత
నిన్నేనా? నిన్నగాక మొన్నేనా ఆదివారం? సాంబార్ కూడా కొంచెం
చేస్తాం.
కొంచెం అమ్మ ఒక ప్లేట్లో పట్టుకొని, ఒక చిన్న గంట పట్టుకొని తీసుకోండి. సాంబార్ చూస్తున్నారా?
సాంబార్. మీకు చింతపండు ఏమన్నా ఫ్రీగా వస్తుందా?
ఏం మేడం?
చింతపండు ఫ్రీగా వస్తుందా?
లేదు.
మరి పులిహోర ఎందుకు చింతపండుతో దారుణంగా చేస్తున్నారంట?
పులిహోర లేదు మేడం, మేము
మొత్తం చింతపండు గుజ్జు తప్ప ఏమి ఉండట్లేదంట. అందులో బ్రౌన్ కలర్లో ఉంటుందా పులిహోర, ఎల్లోగా ఉంటుందా?
ఎల్లోగానే ఉంటుంది మేడం.
మరి ఎందుకు బ్రౌన్ కలర్ చింతపండు కలర్లో ఉంటుందంట?
లేదు మేడం.
పులుసు ఎక్కువ వేస్తున్నారా?
మామూలు లెక్క ప్రకారం.
లెక్క అంటే పులిహోరకి లెక్క ఎలా వస్తుంది చింతపండు?
అంటే అట్లా వేస్తాం మేడం.
అది గ్రాముల లెక్క పక్కదేనా? కొత్త చాటేనా? 100 గ్రామ్స్ ఒక రోజు. ఈ చార్ట్ వీక్లీ వన్సా? ఇదంతా వీక్లీ వన్సేనా? ఎవ్రీడే చార్ట్ ఇది? పప్పు ఎన్ని? ఆహార కమిషన్ సభ్యురాలుగా ఈరోజు రేపు పల్నాడు జిల్లాలో పర్యటన ఉందండి. డిఎస్ఓ గారు, సివిల్ సప్లై డిఎస్ఓ గారి ఆధ్వర్యంలో మా 5 లైన్ డిపార్ట్మెంట్స్ మార్నింగ్ నుంచి మిడ్ డే మీల్స్కి సంబంధించి డిఈఓ గారు, ఎంఈఓ గారు, అలాగే మాకు సివిల్ సప్లైకి సంబంధించి డిఎస్ఓ గారు, డిఎం గారు, లోకల్ డీటీలు, అట్లనే మనకి ఐసిడిఎస్కి సంబంధించి పీడీ గారు, సిడిపిఓలు, లోకల్ సూపర్వైజర్లు, టీచర్లతో, అట్లనే హాస్టల్స్కి సంబంధించి welfare hostels, social welfare, tribal welfare, అట్లనే BC welfare hostels, Kasturba hostels సంబంధించి, గురుకుల పాఠశాలకు సంబంధించి వీళ్ళందరితో కలిసి మేమందరం, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మాతో ఉంది. మేమందరం కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ ఉన్నాము. మార్నింగ్ నుంచి నర్సరావుపేట, అలాగే నాదెండ్ల, చిలకలూరుపేట మండలాలు చూసుకొని ఈరోజు ఇప్పుడు ఈ టయానికి ఇక్కడికి రావడం జరిగింది.
ఏమీ లేదండి, ప్రభుత్వం ఏదైతే వెల్ఫేర్ ఇస్తుందో ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చే ఆ యొక్క సహాయం ప్రతి పిల్లవాడికి, ప్రతి కుటుంబ సభ్యులకి ప్రాపర్గా అందుతుందా లేదా అనేదే మా ప్రయత్నం. మనం ఇచ్చేది ఏదైతే ఉందో అది క్వాంటిటీ, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా, స్కూల్స్లో, అంగన్వాడీస్లో, హాస్టల్స్లో ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చూడటమే మా ప్రయత్నం. పిల్లలకి నోటికాడికి ఇవ్వవలసింది ప్రాపర్గా ఇస్తున్నారా లేదా అని చూడడమే మా ప్రయత్నం. చిన్న చిన్న లోపాలు అయితే గుర్తించాము, కొన్ని మేజర్ ఇన్సిడెంట్లు కూడా ఉన్నాయి వాళ్ళకి. మరి నేను వెళ్ళిన తర్వాత మరలా ఈ నైట్ చర్చించి సోకాజ్ నోటీస్ ఇవ్వాలనుకుంటున్నాను ఒక 2-3 మెంబర్స్కి. ఇంకా ఏంటంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి హాస్టల్స్కి అయితే పాలు దగ్గర నుంచి రాత్రి పడుకునే ముందు పండు వరకు ఇవ్వాలి. వాటిల్లో ఏది మిస్ అయినా ఎక్స్క్యూజ్ చేసేది ఉండదు. వాళ్ళు ఎన్ని కారణాలు చెప్పినా ప్రభుత్వం దానికే వెచ్చిస్తుంది. వారానికి 5 గుడ్లు ఇవ్వాలి స్కూల్లో కానీ హాస్టల్లో కానీ, అది ఇవ్వకపోయినా మేము ఎక్స్క్యూజ్ చేసేది ఉండదు. అలాగే వాళ్ళు వాడే రైస్ని గంజి వార్చకూడదని ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పటికి కూడా తెలుసుకోకుండా చాలా దగ్గరలో ఇంకా గంజి వారుస్తున్నారు. దానికి బాధ్యులుగా ఆ హెచ్ఎంఎల్ని, ఆ ప్రిన్సిపాల్స్ని, ఎంఈఓల్ని మేము తీసుకుంటాం. వంట చేసే వాళ్ళకి చెప్పాలి, మానిటరింగ్ చేసుకోగలగాలి. అట్లానే పిల్లలకి వండే విధానంలో క్వాలిటీని మెయింటైన్ చేయాలి. కొంతమంది చూడండి, మనం పెరుగు అనుకుంటే మజ్జిగలాగా, మజ్జిగ అనుకుంటే చారులాగా, రసంలాగా, లేకపోతే నీళ్ళలాగా కనిపించే స్థాయి నుంచి పిల్లలకి పెట్టేది తక్కువైనా చక్కగా కమ్మగా పెట్టాలన్నది మా ప్రయత్నం. ఇవన్నీ కూడా ప్రభుత్వం మమ్మల్ని అందరినీ నియమించి మేము ఇట్లాగా విస్తృతంగా జిల్లాల పర్యటనలు చేసుకొని వీళ్ళకి అందుతుందా లేదా, వీళ్ళకి సహాయంగా, ఎందుకంటే చదువు కోసం ఎంతో ప్రయత్నం జరుగుతుంది మన రాష్ట్రంలో, ఎంతో పెట్టుబడి పెడుతున్నాం. స్కూల్ దగ్గర నుంచి, బ్యాగ్స్ దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి, బుక్స్ దగ్గర నుంచి అన్నీ వాళ్ళకి ఫ్రీగా అందజేస్తున్నాం. చదువే వాళ్ళకి ఆస్తి. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కోసం భూములు కొనకపోయినా, బంగారాలు కొనకపోయినా మనం చదువు అందించగలిగితే వాళ్ళు రేపొద్దున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఆ చదువునే ఆస్తిగా సమకూర్చుకుంటారనే ఒక ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. దాని ప్రయత్నంలో భాగంగానే ఇన్ని వ్యవస్థలు మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదో ఎప్పుడో ఒకసారి వచ్చి నేను చూసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే నోటీస్ చేసి రెక్టిఫై చేసుకోండి అని చెప్పి వెళ్ళిపోవడం కాదు. లోకల్గా ఉన్న మిడ్ డే మీల్స్కి అయితే హెచ్ఎంలు, ఎంఈఓలు బాధ్యత తీసుకోవాలి. హాస్టల్స్కి అయితే ప్రిన్సిపల్, వార్డెన్లు బాధ్యత తీసుకోవాలి. అలాగే బయట ఇచ్చే మన సివిల్ సప్లై ద్వారా రైస్ ఇచ్చేటప్పుడు డీలర్స్ బాధ్యత తీసుకోవాలి, డీటీలు బాధ్యత తీసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే మనం సక్రమంగా ఈ వ్యవస్థలన్నీ కలిసి పనిచేస్తేనే ఆ పిల్లకి, ఆ పిల్లవాడికి మనం న్యాయం చేయగలుగుతాం. లాస్ట్ కుటుంబానికి కూడా మనం వెల్ఫేర్ అందించగలుగుతాం. ఆ ప్రయత్నంలో భాగంగానే మేము తిరుగుతున్నాం. మార్నింగ్ నుంచి మాతో సహకరిస్తూ మాతో వెన్నంటి ఉన్న మా 5 లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, మిడ్ డే మీల్కి సంబంధించిన వారికి, ఐసిడిఎస్ వాళ్ళకి, హాస్టల్కి సంబంధించిన వారికి, మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి, లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ గారికి, అలాగే మాతో ఫాలో అయిన మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి, సివిల్ సప్లై వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మీ మీడియా సహకారం మాకు ఇచ్చినందుకు, ఈ మీడియా ద్వారా ఏదైతే ప్రతీది మారుమూల ప్రాంతానికి కూడా వార్త వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సోషల్ మీడియా అలాగే మీ ఎలక్ట్రానిక్ మీడియా సహకారం ఈ రోజుల్లో చాలా ఉన్నతమైంది. మీరు కూడా యాక్టివ్ పార్ట్ తీసుకొని ఇంతమంది వచ్చి మరి మా వాయిస్ను, మా గళాన్ని ప్రజలకు అందించడానికి మీరు వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రేపు కూడా పల్నాడు జిల్లాలో మా పర్యటన ఉంటుంది. మా పర్యటనలో గుర్తించినవి కొన్ని కొన్ని సూచనలు చేశాము. అది ఒకవేళ ఒక వారం 10 రోజులు టైం ఇస్తాం, వాళ్ళు రెక్టిఫై చేసుకుని పక్షాన్ని. ఎందుకంటే దానికి సంబంధించిన ఆఫీసర్ని ఇక్కడ చెప్పి వెళ్తున్నాం, వాళ్ళు మళ్ళీ వస్తారు. వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా కనిపిస్తే కనుక సివియర్ యాక్షన్ ఉంటుందని తెలియజేస్తూ, పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, సమాజం బాగుండాలి. అలాగే ప్రభుత్వానికి, ఎందుకంటే ఎక్కడ ఏ చిన్న, ఇందాక ఒక దగ్గర చూసాం, ఆయిల్ సుమారు 2 నెలల కిందట నిలవ ఉన్న డేట్ అయిపోయిన ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి. పొరపాటున దానితో వంట చేసి ఏ పిల్లవాడికి ఏ పిల్లకి ఏదైనా జరిగితే ఆ మచ్చ ఎవరికి పడుతుంది?